తెలంగాణ రాష్ట్రంలో హస్తం ప్రభావం ఇకపై కూడా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొలి నాటి నుంచి వివిధ అంశాలను ప్రశ్నిస్తూ వస్తున్న గులాబీ పార్టీ లోక్ సభ ఎన్నికల్లో వికసించే సూచనలు ఇంకా కనిపించడం లేదని తాజాగా ఓ సర్వే తేల్చి చెప్పింది. కమలం వికాసం కూడా నామ మాత్రమేనని తేల్చింది. దేశవ్యాప్తంగా త్వరలో జరిగే దేశ సార్వత్రిక ఎన్నికలపై ఆసక్తికర చర్చ సాగుతోంది. దీంతో తెలంగాణలోనూ ఇదే చర్చ కొనసాగుతోంది. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ వచ్చే లోక్ సభ ఎన్నికల్లోనూ తన సత్తా చాటాలని వ్యూహరచన చేస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కనీసంగా లోక్ సభ ఎన్నికలలోనైనా తన ప్రభావాన్ని చూపాలని సర్వశక్తులు ఓడుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు గెలిచి పోటీలో నేనున్నాను అని చెబుతున్న బీజేపీ పరిస్థితి వచ్చే లోక్ సభ ఎన్నికల్లో గట్టెక్కుతుందా అంటే కష్టమేనని ఆ సర్వే తేల్చి చెబుతోంది. గత ఏడాది నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ విజయం సాధించింది. అదే సందర్భంలో మరో ఐదు నెలల తేడాతో వచ్చే లోక్ సభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ ఎక్కువ సీట్లు సాధిస్తుంది అన్న చర్చ సహజంగానే సాగుతుంది. ఈ ఉత్కంఠ చర్చల నేపథ్యంలో వచ్చే లోక్ సభ ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు రానున్నాయి అన్న దానిపై సర్వే సంస్థలు తమ సర్వేలను కొనసాగించాయి. తాజాగా తెలంగాణలో సౌత్ ఫస్ట్ కోసం పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ ట్రాకర్ పోల్ సర్వే చేసింది. ఈ సర్వే ప్రకారం తెలంగాణలోని పదిహేడు ఎంపీ స్థానాలలో కాంగ్రెస్ అత్యధిక సీట్లు గెలిచే అవకాశముందని అంచనా వేసింది. బీఆర్ఎస్ రెండో స్థానంలో నిలిచే అవకాశముందని పేర్కొంది. బీజేపీ గతంలో మాదిరిగానే సీట్లు సాధించే అవకాశముందని తేల్చి చెప్పింది. వచ్చే లోక్ సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఎనిమిది నుంచి పది స్థానాలు, బీఆర్ఎస్ పార్టీ మూడు నుంచి ఐదు స్థానాలు, బీజేపీ రెండు నుంచి నాలుగు స్థానాలు వచ్చే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ సర్వేలో తేలింది. ఇతరులు ఒక స్థానంలో విజయం సాధించవచ్చని పేర్కొంది. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో బీజేపీ బలంగా ఉన్నట్లు సర్వే సంస్థ పేర్కొంది. అదే సమయంలో ఈ జిల్లాలలో కూడా బీఆర్ఎస్కు పట్టు ఉంది. ఈ రెండు జిల్లాలలో బీఆర్ఎస్, కమల పార్టీకి మధ్యే పోటీ జరిగినా విజయంలో మాత్రం బీజేపీకే ఎడ్జ్ ఉండే అవకాశముందని తేల్చి చెప్పింది. ఫిబ్రవరి పదకొండు నుంచి పదిహేడో తేదీ వరకు సౌత్ ఫస్ట్ వెబ్సైట్ కోసం పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ ఈ ట్రాకర్ పోల్ సర్వే నిర్వహించినట్లు పేర్కొంది. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో మెజార్టీ సమూహాల ప్రభావంపై కూడా ఈ సర్వే అధ్యయనం చేసింది. తెలంగాణలో మెజార్టీ సమూహంగా ఉన్న ముస్లింలు మెజార్టీగా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారని సర్వేలో తేలింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కొంతవరకు బీఆర్ఎస్ వైపు మొగ్గిన ముస్లింలు లోక్ ఎన్నికల్లో కాంగ్రెస్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉన్నట్లు సర్వే సంస్థ అంచనా వేసింది. దాదాపు యాభై రెండు శాతం ముస్లిం సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తుండగా బీఆర్ఎస్కి ముప్పై ఎనిమిది శాతం ముస్లింలు మాత్రమే మద్దతిస్తున్నారని తేలింది. మహిళల్లో నలభై రెండు శాతం, పురుషుల్లో ముప్పై ఏడు శాతం మంది కాంగ్రెస్కి మద్దతిస్తున్నారని ఆ సర్వే సంస్థ పేర్కొంది.
అంశాలతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago tvని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.